హాయ్ అండి, ఈరోజు మనం సాంబార్ చేసుకుంటున్నాం. ప్యాన్ పెట్టుకొని జీలకర్ర, ఆవాలు వేసుకున్నాం. అవి వేగిపోయిన తర్వాత వెల్లుల్లి వేస్తున్నాం. వెల్లుల్లి బాగా వేపుకుందాం. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకుందాం. అవి కూడా వేగాలి మంచిగా. తర్వాత సాల్ట్ కూడా వేసేసుకుందాం, తొందరగా మగ్గుతాయని అట్లా. తర్వాత సొరకాయ ముక్కలు వేసుకుంటున్నా. కాస్త వేగాలి ఆయిల్లో. తర్వాత ములక్కాయలు వేసుకుంటున్నా. ములక్కాయలు పప్పు కేజీన్నర ఉంటుందండి. ములక్కాయలు కూడా బాగానే వేస్తున్నా. బాగా వేగాలి. వేగాయి. ఇప్పుడు క్యారెట్ కూడా వేసేసిన. బాగా కలిపేసుకున్నా. ఓకే, ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. తర్వాత టమాటా వేసుకున్నా. అంతా మంచిగా కలుపుకుందాం. మంచిగా సాంబార్ వేసుకుందాం. చింతపండు పులుసు, చింతపండు రసం కూడా చాలా బాగా మరగాలి. మరిగిన తర్వాత పప్పు వేసుకుందాం. కందిపప్పు రుద్ది వేసుకోండి, ఈజీగా ఉంటుంది. మెత్తగా చేసుకొని వేసుకోవాలి. సాంబార్ మంచిగా మసలాలి. అప్పుడు మనం శనగ పిండి కూడా కొంచెం కలిపి వేసుకుందాం చిక్కదనం కోసం. తర్వాత ధనియాల పొడి వేసుకుందాం. బాగా కలిపేసుకున్నాక మరగనిద్దాం. ఇప్పుడు సాంబార్ పొడి కూడా వేసుకుంటున్నా.
బాగా కలిపేసుకుని మరగాలండి. మరిగితే చాలా చాలా బాగుంటుంది సాంబారు. ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఇలాగే సాంబారు ఎక్కువ ఎక్కువ చేసుకోండి, బాగుంటుంది. కేజీన్నర ఎక్కువనే కదా, పెద్ద గంజలో చేసుకున్నాం. మాకు అకేషన్ ఉంది కదా, చేసినాం. చాలా బాగుందండి సాంబార్. ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి, బాగుంటుంది.